ఇండియాలో ప్రతి సంవత్సరం 50,000 పైన కొత్త బ్రెయిన్ ట్యూమర్ కేసెస్ డిటెక్ట్ అవుతున్నాయి. ఒక న్యూరోసర్జన్గా నేను చూసింది ఏంటంటే, వీళ్ళలో చాలా మంది చాలా అడ్వాన్స్ స్టేజెస్లో ప్రెజెంట్ అవుతారు. కొంచెం తొందరగా వస్తే మనం బెటర్ ట్రీట్మెంట్ చేసి ఉండొచ్చు అని చాలాసార్లు అనిపిస్తుంది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే, వీళ్ళందరికీ బ్రెయిన్ ట్యూమర్స్ ఒక లక్షణాల గురించి అస్సలు అవగాహన లేదు. బ్రెయిన్ ట్యూమర్ అనేది ఒక సింపుల్ తలనొప్పితోటి కూడా ప్రెజెంట్ అవ్వచ్చు. కానీ తలనొప్పి ఉంది అంటే బ్రెయిన్ ట్యూమరే ఉంది అని భయపడిపోవద్దు. తలనొప్పి అనేది విపరీతంగా వస్తుంది, పొద్దున్నే లెగవంగానే వస్తుంది, ఎన్ని మందులు వేసుకున్నా తగ్గట్లేదు, తలనొప్పితో పాటు వాంతులు అవుతున్నాయి, వాంతులైనాక కొంచెం తలనొప్పి తగ్గిపోతుంది, తర్వాత మళ్ళీ వచ్చేస్తుంది, లేదా తలనొప్పితో పాటు కంటి చూపు మసక పడిపోతుంది. ఇలాంటి స్పెసిఫిక్ తలనొప్పుల్లోనే మనం బ్రెయిన్ ట్యూమర్ ఉండొచ్చు అని సస్పెక్ట్ చేస్తాం. ఇలాంటి చాలా symptoms బ్రెయిన్ ట్యూమర్స్ తోటి అసోసియేటెడ్ ఉంటాయి. దీని గురించి నేను ఒక లాంగ్ వీడియో తయారు చేశాను మా యూట్యూబ్ ఛానల్లో, అది తప్పకుండా చూడండి.